కార్యకర్తలు నాకు అండగా నిలబడుతున్నారు. కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని ఇవాళ నేను నిర్ణయించుకున్నాను. కార్యకర్తలు నాకు అండగా నిలబడుతున్నారు. కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని ఇవాళ నేను నిర్ణయించుకున్నాను. కార్యకర్తలు నాకు అండగా నిలబడుతున్నారు. కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని ఇవాళ నేను నిర్ణయించుకున్నాను. కార్యకర్తలు నాకు అండగా నిలబడుతున్నారు. కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని ఇవాళ నేను నిర్ణయించుకున్నాను.